BJP auto union stand RTC zonal chairman ఘనంగా ప్రారంభించారు. BJP ఆటో యూనియన్ స్టాండ్ను RTC జోనల్ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి చేతుల మీదుగా బుధవారం RTC బస్టాండ్ ఎదురుగా ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆటో కార్మికులకు అండగా ఉంటామన్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ప్రజాపాలన అందిస్తూ ప్రజల మన్ననలను పొందుతుందన్నారు. ఆటో కార్మికులకు ఏ సమస్య వచ్చినా తమ దృష్టికి తీసుకువస్తే పరిష్కారానికి కృషి చేస్తానన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు వంశీధర్ రెడ్డి మాట్లాడుతూ, ఆటో కార్మికులకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటామన్నారు. కార్మికులు ఐక్యంగా ముందుకు సాగాలన్నారు. కూటమి ప్రభుత్వం అన్ని వర్గాల ప్రజలకు సహకారం అందిస్తుందన్నారు. కార్మికుల సమస్యలపై నిరంతరం బీజేపీ పోరాడుతుందన్నారు. బీజేవైఎం ఆటో స్టాండ్ గౌరవ అధ్యక్షులు NC Penchalaiah, BJP general secretary Yakasiri Paniraju, Bharatiya Janata party auto union అధ్యక్షులు రామ్మోహన్, మండల అధ్యక్షులు మల్లి రవి, బీజేపీ నాయకులు మండల ఈశ్వరయ్య, గడ్డం విజయ్ కుమార్, RTC Srinivasulu, Venkateswarlu తదితరులు పాల్గొన్నారు.
జర్నలిస్టు మిత్రులకు అందరికీ నమస్కారం. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన యొక్క ప్రభుత్వం అన్ని వర్గాల యొక్క ప్రజల యొక్క మేలు కోరి అనేక సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంది. ప్రభుత్వం వచ్చిన వెంటనే 4,000 రూపాయలకి పెన్షన్ ఇవ్వడం జరిగింది. అదే రకంగా మనకి ఏదైతే అమ్మ ఒడి బదులుగా ప్రతి కుటుంబంలోన ప్రతి పిల్లవాడికి కూడా 13,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. స్త్రీ శక్తి పథకం కింద కూడా ఫ్రీ బస్సు పథకాన్ని కూడా ప్రవేశపెట్టి విజయవంతం చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా ఆటో కార్మికులకి కొంత నష్టం జరుగుతుందని అనేక ప్రాంతాల్లో ఆటో కార్మికులు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొస్తున్నారు. అయితే మన ప్రభుత్వం స్త్రీ శక్తి పథకాన్ని ప్రవేశపెట్టే ముందుగానే ఆటో కార్మికులకు ఇతర రాష్ట్రాల్లో ఏ సమస్యలు వచ్చినాయి, వాటిని ఏ రకంగా అధిగమించాలనేటువంటి విషయంలో ఒక కమిటీ కూడా వేయడం జరిగింది. అందువల్ల ఆటో కార్మికులు కూడా ఈ ప్రభుత్వానికి సహకరించి మన సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొని వస్తున్నాం కాబట్టి రాబోయేటువంటి రోజుల్లో మన యొక్క ఆంధ్రప్రదేశ్లో ఈ యొక్క తెలుగుదేశం, జనసేన, బీజేపీ ప్రభుత్వం ఆటో కార్మికులకు కూడా న్యాయం చేస్తుందని ఈ సందర్భంగా భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకుడిగా నేను తెలియజేస్తూ ఉన్నా. ఎందువల్లంటే ఏ వర్గాన్ని కూడా ఈ ప్రభుత్వం ఉపేక్షించదు. రైతాంగాన్ని కానీ, పేదలను కానీ, కార్మికులను కానీ, మహిళలను కానీ, అన్ని వర్గాల యొక్క ప్రజలను కూడా మన ప్రభుత్వం దగ్గర డబ్బున్నా లేకపోయినప్పటికీ కూడా 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వెళ్ళిపోయింది. ఆ యొక్క ప్రభుత్వంలో ఆటో కార్మికులకి 10,000 రూపాయలు ఇచ్చినప్పటికీ కూడా రోడ్లు సరిగా లేక వాళ్ళపైన ట్యాక్సుల భారం విపరీతంగా వేసి ఆటో కార్మికులు నడ్డి విరవడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు రాగానే రోడ్లు రిపేర్లు చేసి ఇవాళ నాణ్యమైన రోడ్లు నేస్తున్నారు. కేంద్ర ప్రభుత్వం కూడా దానికోసంగా ఇతోధిక సహాయం చేస్తూ ఉంది. అందువల్ల ఆటో కార్మికులకు కూడా ఈ యొక్క ప్రభుత్వం న్యాయం చేస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. రెండవది, నెల్లూరు పట్టణంలో వేలాది మంది ఆటో మీద జీవనం సాగిస్తున్నటువంటి కార్మికులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి వాళ్ళ యొక్క దైనందిన జీవితంలో ఏ రకమైన సమస్యలు వచ్చినా కానీ భారతీయ జనతా పార్టీ పూర్తి సహాయ సహకారాలు అందిస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను. జై హింద్.
గత 25 సంవత్సరాల నుంచి కూడా మన RTC బస్ స్టాండ్ కాడ ఉన్నటువంటి ఆటో స్టాండ్ ని కొత్తగా సర్వోదయ కాలేజీ ప్రాంగణంలో షాపుల నిర్మాణం వల్ల దాని పక్కకి జరపాల్సి వచ్చింది. ఆ కార్యక్రమాన్ని మనం అందరం కూడా ఆటో స్టాండ్ యూనియన్ అందరూ కూడా కలిసి దాని పక్కన నిర్మాణం చేసుకోవడం జరిగింది. అదేవిధంగా ఏదైతే ఆ బ్యాంకు ముందు ఉన్నటువంటి కాలువను కూడా మన రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి దృష్టికి, అదేవిధంగా మున్సిపాలిటీ దృష్టికి తీసుకెళ్లిన తర్వాత దాని పనులు కూడా వేగవంతంగా ప్రారంభం చేసి అక్కడ మన ఆటోలన్నింటి కూడా అక్కడ పెట్టుకునేదానికి అవకాశం కల్పించే విధంగా ఏదైతే మున్సిపాలిటీ వాళ్ళు కావచ్చు, అదేవిధంగా శ్రీధర్ రెడ్డి గారు కూడా ఒకసారి ఆటో యూనియన్ తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా మనం ఇక్కడ ఆటో స్టాండ్ ని అక్కడి నుంచి మార్చేయడానికి మనకు అందరు కూడా సహకరిస్తూ ఇక్కడ గతంలో ఉన్నటువంటి సీనియర్ గా ఆటో స్టాండ్ లో పనిచేసినటువంటి వ్యక్తి కూడా దానికి సహకారం ఇవ్వడం, అదే విధంగా మన పెంచలయ్య గారు గౌరవ అధ్యక్షులు ఆయన కూడా ఆ స్టాండ్ నిర్మాణం కోసం సహకారం చేయడం, అదే విధంగా బాలాజీ స్వీట్స్ వాళ్ళు కూడా మనకేంటంటే దీంట్లో సహకరించడం, ఇదంతా కూడా మనకు మంచి పరిణామం అని చెప్పి తెలియజేస్తూ వాళ్ళందరి సహకారంతో మనందరం కూడా ఈ రోజు ఆటో స్టాండ్ ని ఘనంగా ఇక్కడ ప్రారంభం చేసుకోవడం జరిగింది. గత 25 సంవత్సరాల నుంచి కూడా ఈ ఆటో స్టాండ్ లో అందరూ కూడా పనిచేస్తూ అందరూ ఇక్కడ ఉన్నటువంటి ప్రయాణికులకు కానీ, అదేవిధంగా ప్రయాణికులకి, నెల్లూరు నగర ప్రజలకు కానీ ఎటువంటి ఇబ్బందులు లేకుండా ఆటోలో క్షేమంగా తీసుకుని పోయి వాళ్ళ వాళ్ళ ప్రాంతాలు చేర్పించి వాళ్ళకి సేవ చేస్తున్నటువంటి ఆటో కార్మికులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మనం అందరం కూడా కలిసి నెల్లూరు నగరంలో ఏదైతే మనం గతంలో ఉన్నటువంటి ఆటో స్టాండ్లన్నింటితో కూడా మాట్లాడి మనం అంతా కూడా వాళ్ళందరినీ కూడా ఏకం చేసి ఒక వేదికగా తయారు చేసుకుని మనందరం కూడా పనిచేసేదానికి ప్రయత్నం చేద్దాం. ఈ మధ్య కాలంలో అనేక సెంటర్లో కూడా మనం కొత్తగా స్టాండ్లు ఓపెన్ చేసుకోవడం, అదేవిధంగా వాళ్ళందరూ కూడా నిత్యం మన ఆఫీసులో బీజేపీ ఆఫీసులో మీటింగ్లు పెట్టుకోవడం, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల మీద మాట్లాడడం, వాటిలన్నింటి పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తూ ముందుకు పోతున్నాం. అదేవిధంగా మన ఆటో మిత్రులందరూ కూడా ఒక చిన్న విషయాన్ని తెలియజేస్తున్నాం. మనం ఈ నెల 17వ తేదీ విశ్వకర్మ జయంతి రోజు మనందరం కూడా కలిసి ఒక ర్యాలీ చేసి మన మన ప్రాంతాల్లో విశ్వకర్మకు పూజ చేసుకొని మన ఆటోలన్నీ కూడా కలిసి పప్పుల వీధి సెంటర్కి వెళ్ళి అక్కడి నుంచి ర్యాలీగా మనం ఒక కళ్యాణ మండపం మాట్లాడుకుని అక్కడికి రావాలనేది ఒక ఆలోచన చేస్తున్నాము. దాన్ని త్వరలో మీ అందరూ కూడా దృష్టికి తీసుకొస్తాం. దాన్ని మనందరూ ఆటో కార్మికులందరూ కూడా దాన్ని సహకరించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని చెప్పి కోరుకుంటూ, ఏదైతే ఈ రోజు ఈ ఆటో స్టాండ్ ఓపెనింగ్ వచ్చినటువంటి పెద్దలు సురేష్ రెడ్డి గారు, అదేవిధంగా ఈశ్వరయ్య గారు, అదేవిధంగా గడ్డం విజయ్ కుమార్ గారు, ఈ స్టాండ్ కి గౌరవ అధ్యక్షులుగా ఉన్నటువంటి ఎన్సి పెంచలయ్య గారు, అదేవిధంగా జిల్లా ప్రధాన కార్యదర్శి పండిరాజు గారు, ఈ మండలానికి సంబంధించినటువంటి అధ్యక్షుడు మల్లు రవి గారు. మీకు ఏదైనా సమస్యలు ఉన్నప్పుడు మీరు ఏ సమయంలో మేము వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళకి ఎవరికి మీరు ఫోన్ చేసినా కూడా మేము స్పందిస్తాము. మేమందరం కూడా కలిసి మీకు వచ్చిన సమస్యలను పరిష్కారం దిశగా పనిచేస్తామని తెలియజేస్తూ ఈ అవకాశాన్ని కల్పించేటటువంటి ఆటో స్టాండ్ కి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.